అద్వితీయుడైన దేవ, సర్వశక్తిమంతుడా, స్తుతులకు పాత్రుడా, నీకే వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభా నాయన, ఈ ఉదయకాలం నుంచి ఇంతవరకు కూడా మీరు మమ్మల్ని ఎంతగానో క్షేమంగా కాపాడినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు. అవును ప్రభా, ఈ దినము పునరుత్థాన దినం అయింటుండగా మేమంతా కూడా నైనా నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించి ఎంతో సంతోషంగా ఉన్నాము. మా ప్రభా, మరి మా జీవితాలలో నీవు చేసిన అనేక మేలులను జ్ఞాపకం చేసుకున్నాము. మా తండ్రి, నిన్ను స్తుతించాము, ఘనపరిచాము, ఆరాధించాము. అనేక మంది స్నేహితులను, సన్నిహితులను, శ్రేయోభిలాషులను కలిసి ఎంతగానో సంతోషించాము తండ్రి. ఈ రాత్రి సమయంలో ప్రభా మేము ఇంటికి చేరున్నాము. మమ్మల్ని అందరినీ కూడా నీ యొక్క క్షేమంలో, భద్రతలో ఇంటికి చేర్చినందుకు నీకు వందనములు. క్షేమంగా ఇంట్లో మేమందరం కలిసి నిన్ను స్తుతిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ దినమంతయు మేము చేసిన అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము తండ్రి. ఈ దినము వాక్య ధ్యానం నిమిత్తం మీరు ఇచ్చిన వాక్యము నూట ఇరవై ఒకటవ కీర్తన ఐదవ వచనము. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును. దేవుని యొక్క గొప్ప కృపను బట్టి తండ్రి, నీవే మమ్ములను ఎంతగానో క్షేమంగా కాపాడుతున్నావు. నీవు తప్ప మమ్మల్ని కాపాడేవారు ఎవరూ లేరు ప్రభా. ఈ లోకంలో మేము ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు, కానీ మీరైతే మమ్మలను కాపాడే దేవుడు కనుక మీ పైన మాత్రమే మేము ఆధారపడినట్లుగా మీరు మాకు కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మాకు నీడగా ఉండే దేవుడవు, కుడి ప్రక్కన నీడగా ఉండే దేవుడవు మా తండ్రి. నీవు ఎల్లప్పుడూ కూడా కాన్స్టెంట్గా ఏ మాత్రము అంటే స్థలం లేకుండా, స్పేస్ లేకుండా తండ్రి మమ్మలను ఎల్లప్పుడూ కూడా మాకు అంటి ఉండు నీడలాగా ఉండేటువంటి దేవుడవు. అవును ప్రభా, నీడ ఎప్పుడు కూడా కదిలిపోదు, మేము ఎక్కడుంటే అక్కడే ఉంటుంది. అలాగే తండ్రి, నీవు కూడా మాకు నీడగా ఉంటావు, మాకు నీడగా కుడి ప్రక్కన ఉంటావు తండ్రి. మా ప్రభా, బలమైన నీ చేతులతో మమ్మలను కాపాడుతూ ఉంటావు. మా ప్రభా, నీ యొక్క శక్తివంతమైన ఆ కాపుదలలో మమ్మల్ని ఉంచుతున్నావు. మా ప్రభా, నీవు ఒక కాపరిగా మమ్మల్ని కాపాడుతూ ఉన్నటువంటి దేవుడవు తండ్రి. మా ప్రభా నాయన, ఎలాంటి కష్టంలోనైనా ఎలాంటి సమస్యలోనైనా మీరు మాకు సహాయం చేసే దేవుడు. మరి జీవితంలో ఎలాంటి ఇబ్బంది, ఎలాంటి కష్ట సమయం వచ్చినా మీరు మాకు పక్కనే ఉంటారు, మాకు తోడుగా ఉంటారు, మమ్మలను కాపాడుతూ మమ్మల్ని నడిపిస్తూ ఉంటారు తండ్రి. నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మరి ఈ విధంగా నీవు మాకు కాపుదలుగా ఉన్నందుకు మేము నీకు ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. మా తండ్రి, నీవు మాకు కాపరిగా ఉన్నందుకు మేము నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఎల్లప్పుడూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే రీతిగా మాకు ఉంచమని, మాకు ఉండమని ప్రార్థిస్తున్నాము. కాపరి ఏ విధంగా కాపాడుతూ ఉంటాడో తమ గొర్రెలను, ఆ విధంగానే మీరు కాపాడుతూ ఉంటారు. మా ప్రభా, మరి నీడ అంటే అది ఒక ప్రొటెక్షన్గా ఉంటుంది. మాకు ఏ ఎండ తగలకుండా, ఏ అపాయం కలగకుండా, ఏ కీడు కలగకుండా మాకు తోడుగా ఉంటుంది. అవును ప్రభా, మరి ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుండి తీసుకొని వస్తున్నప్పుడు మరి వారికి పగలు మేఘస్తంభంగాను రాత్రి అగ్నిస్తంభంగాను ఉంటూ పగలు పగలు పూట మరి ఉన్నటువంటి ఆ ఎండ వేడిమి నుంచి వారిని కాపాడుతూ సంరక్షిస్తూ వచ్చిన దేవుడు. అలాగే రాత్రి వేళ అగ్నిస్తంభంగా ఉంటూ మా ప్రభానైనా వారికి ఎలాంటి కీడు కలగకుండా, ఏ విష పురుగులు కానీ, ఏ క్రూర మృగాలు కానీ వారి మీద దాడి చేయకుండా కాపాడినటువంటి దేవుడు. అలాగే కంఫర్ట్ని ఇచ్చినటువంటి దేవుడు. అవును ప్రభా, మరి ఎడారి కా ఎడారిలలో తండ్రి ఎంతో భయంకరమైన పగలు పూట అయితే వేడి ఉంటుంది, రాత్రి అయితే చాలా చల్లదనం ఉంటుంది. ఆ చల్లదనం నుంచి వెచ్చదనం ఇచ్చేదానికి అగ్నిస్తంభము, అలాగే పగలుపూట ఆ వేడిమి నుంచి ఆ కాపుదల ఇచ్చేదానికి ఆ మేఘస్తంభంగా ఉంటూ తండ్రి నీడగా ఉంటూ ప్రొటెక్ట్ చేస్తూ వచ్చినటువంటి దేవుడు ప్రభా. మా తండ్రి దేవా, నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మా ప్రభా, కుడివైపున నీ కుడి ప్రక్కన నీడగా ఉండడం అంటే అది ఎంతో దగ్గరతనం. నీవెంతో దగ్గరగా మాకున్నావని, పక్కనే ఉన్నావని ప్రభా, మరి సిద్ధంగా ఉన్నావని, రెడీగా ఉన్నావని, ఏ కష్టం వచ్చినా ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నావని, అంతేకాకుండా కుడివైపు మాకు ఒక గొప్ప బలము, బలమైనటువంటి నీ హస్తంతో మాకు తోడుగా ఉంటావు, బలమైన హస్తంతో మమ్మల్ని ఆదుకుంటావని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, ఎల్లప్పుడూ కూడా మరి ఆ కుడివైపు అనేది రెడీగా ఉండే చెయ్యి, రెడీగా ఏ పోరాటానికైనా రెడీగా ఉండే చెయ్యి, ఏ పనికైనా సిద్ధంగా ఉండేటువంటి చెయ్యి. కనుక తండ్రి నీవెల్లప్పుడూ మా కుడి ప్రక్కన నీడగా ఉండే దేవుడు. కనుక తండ్రి మేము నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాయినా మరి ఈ యొక్క వాక్యం ద్వారా మేము సంతోషంగా నిన్ను ఘనపరుస్తూ ధ్యానిస్తూ ఈ రాత్రి నిద్రించబోతుంటుండగా మీరు మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాము. రాత్రి వేళల మాకు తెలియని అపాయములు ఎన్నో ఉంటాయి. అవును ప్రభా, మరి పగలు రాత్రి ఏ భేదం లేదు, ఎప్పుడైనా ఏ సమస్య అయినా రావచ్చు. కానీ మీరు మాకు తోడుగా ఉండే దేవుడు కనుక నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ రాత్రి వేళ ఈ వాక్యంను ధ్యానించుకుంటూ స్తుతులు చెల్లిస్తూ ప్రభా ప్రార్థనలోనికి వెళ్తున్నాం నాయన. మా తండ్రి దేవ, మా కుటుంబాలన్నింటినీ మీరు దీవించి నడిపించినందుకు, ఈ దినం మేము సంతోషంగా గడపగలిగినందుకు, విశ్రాంతిని ఇచ్చినందుకు నీకు వందనములు ప్రభా. మరి రేపటి నుంచి తిరిగి మేము మా కార్యకలాపాల్లోకి దిగాలి. మరి ఆ పనులన్నింటిలోనైనా మేము ఏ పనులు చేయాలో వాటన్నిటికి కూడా మేము సిద్ధపాటు కలిగి ఉన్నాము. మా సిద్ధపాటును మీరు మీరు ఆశీర్వదించండి. మా పనులన్నింటిని కూడా రేపటి దినాన మేము జయప్రదంగా చేయుటకు మీరే మాకు శక్తిని బలం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి సమయంలో తండ్రి మా కుటుంబాల్లో మీరు ఇచ్చిన శాంతి సమాధానం బట్టి నీకు వందనములు. ఏ కుటుంబంలో అయితే శాంతి సమాధానం లేవో ఆ కుటుంబాలను మీరు ఆశీర్వదించి వారి కుటుంబాలలో నెమ్మదిని, శాంతిని, సమాధానం అనుగ్రహించి సంపూర్ణమైన ఆశీర్వాదం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, కుటుంబాలలో ఉన్నటువంటి వృద్ధులందరినీ దీవించండి, వారందరినీ నీ కాపుదల భద్రపరచండి. అదేవిధంగా ఎంతమంది అయితేనైనా మరి సిక్కుగా ఉన్నారో వారిని దీవించి వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. చిన్న బిడ్డలను దీవించండి ప్రభా, వారికి నీ వారిని నీ దయ ఎందును మనుషుల దయను వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాం. సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి, ఎదుగుదల దయచేయండి, చక్కగా ఎదుగుచు ప్రభా వారు నీ కొరకు నీ బిడ్డలుగా జీవించడానికి ప్రభా నీ మార్గంలో వారు పెరగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి యవన బిడ్డలను దీవించండి. వారందరూ కూడా పరీక్షలు రాస్తున్నారు. మరి వారందరికీ మీ కాపుదల, భద్రత, జ్ఞానము అనుగ్రహించి నాయన మరి తెలివితో నాయన వారు తమ యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ నీ కొరకు జీవి నీ తమ యొక్క ఎగ్జామ్స్కి ప్రిపేర్ అగున్నట్లుగా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ఉన్నత స్థాయికి వారిని తీసుకురమ్మని వేడుకొంచున్నాము. అదేవిధంగా దూరదేశంలో ఉన్నటువంటి బిడ్డలను కూడా దీవించి వారిని కూడా క్షేమంగా కాపాడండి. మా ప్రభా నాయన ఎవరెవరికైతే వివాహంలో కావాల్సి ఉన్నదో వారందరిని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాయన. ఆ తల్లిదండ్రులు ఏవో ప్రయత్నాలు చేస్తుంటుండగా ఆ ప్రయత్నాలన్నింటినీ తప్పకుండా సఫలం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా నిరుద్యోగులు తండ్రి మరి వారు ఉద్యోగాల కొరకు సిద్ధపడుతూ ఉన్నారు, ఇంటర్వ్యూలకు సిద్ధపడుతున్నారు. వారికి అందరికీ తప్పకుండా విజయం అనుగ్రహించండి. సంతానం కొరకు నీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించి వారికి తప్పక మంచి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అతన్ని నీకు సమస్తము సాధ్యం కనుక నీ పైన మేము ఆధారపడుతూ అడుగుతుంటున్నాం నాయన. దయమేడ ఈ రాత్రి వేళలో తండ్రి ఎంతమంది నాయన మరి ఎంతో కష్టంతో, వేదనతో, మరి అనారోగ్య సమస్యలతో ఉన్నారో వారిని అందరినీ దీవించి వారికి స్వస్థత అనుగ్రహించండి. ముఖ్యంగా మరి యాక్సిడెంట్లు గురైనటువంటి వారు, ఎన్నో గాయాలు పొందినటువంటి వారు, ఫ్రాక్చర్స్ అయినటువంటి వారు, వారికి మీరు త్వర త్వరగా నైనా ట్రీట్మెంట్ అనుగ్రహించి స్వస్థత అనుగ్రహించమని వేడుకొంచున్నాము. మరి ప్రభా ఆకస్మికంగా ప్ర ఆ అనారోగ్యానికి గురైన వారికి కూడా సంపూర్ణమైన ఆరోగ్యమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతమంది అయితే తీవ్రమైన అనారోగ్యంతో ఉంటూ మరి సివియర్ క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారో వాళ్ళను దీవించి నాయన వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు స్వస్థపరిచే దేవుడు.
సంపూర్ణంగా లేవనెత్తే దేవుడు ప్రభా నాయన వాళ్ళను మీ కాపుదల్లో భద్రంగా కాపాడి నాయన మరి క్షేమంగా ఇంటికి చేర్చమని వేడుకొంచున్నాము. మరి ప్రభా ఎంతో మంది వెంటిలేటర్లపై ఉన్నారు, ఎంతో మంది నాయన మరి ఆ ఐసీయూలలో ఉంటున్నారు తండ్రి. ఎంతో మరి ఆ కుటుంబము ఎంతో దిగులతోనూ ఆందోళనతోనూ ఉంటుండగా నాయన మీరు వారికి నెమ్మదిని అనుగ్రహించి వాళ్ళను త్వరగా క్షేమంగా స్వస్థతతో ఇంటికి చేర్చమని వేడుకొంచున్నాము. ఆర్థిక ఇబ్బందులు ఎంతో ఉంటాయి ప్రభా, వాటన్నిటి నుంచి కూడా వారికి సహాయం చేయమని ప్రభా మీరే కృప చూపించమని వేడుకొంచున్నాము. మా ప్రభా నాయన ఎంతమంది అయితే మరి అప్పుల సమస్యలతో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో వారిని అందరినీ లేవనెత్తండి, వారికి తగిన సహాయం చేయండి. వారికి అనేకమైన మార్గములు చూపించిన ఆయన వారు ఆ ప్రది పరిస్థితుల నుంచి బయటపడినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము. దయమేడ రక్షణ లేని ప్రతి ఒక్కరిని కూడా రక్షించమని వేడుకొంచున్నాము. ప్రభానైనా వారి కఠిన హృదయాలను మెత్తనపరిచి నాయన ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయండి. మా తండ్రి దేవ, వ్యసనములకు గురైనటువంటి వారికి యేసునామములో విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభానైనా మరి సేవకులను అందరినీ ఆశీర్వదించండి. మా తండ్రి వారి సేవ ద్వారా అనేక మంది నీ వైపుకు తిరుగునట్లుగా సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. మా ప్రభానైనా ఈ రాత్రి వేళలో డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లు, నర్సులు, ఇతర సిబ్బందిని దీవించి వారందరికీ కన్నా ఓపికను సహనమును అనుగ్రహించిన ఆయన వారు చక్కగా పనిచేయనట్లుగా మీ కాపుదల్లో కాపాడమని వేడుకొంచున్నాము. అలాగే సైనికులు, రక్షణ శాఖలో పనిచేస్తున్నటువంటి వారు కూడా రాత్రి వేళలో మేలుకొని పనిచేస్తుండగా వాళ్ళను అప్రమత్తతతో ఉండునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. ఈ రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారిని క్షేమంగా వారి వారి గమ్యస్థానం వరకు చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీవు ఎంత గొప్ప దేవుడవు తండ్రి, మమ్మల్ని అనేక విధాలుగా కాపాడి సంరక్షిస్తూ నడిపిస్తూ ఉన్నావు ప్రభా. మేము ఎంతో దూర దూరంగా మరి ఎంతో కష్టంలో ఉన్నప్పటికీ కూడా నీవు మాకు సమీపస్థుడై ఉన్నావని ప్రార్థనల ద్వారా నాయన అనేకుల కొరకు మేము ప్రార్థనలు చేస్తున్నాం, వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం, వారిని మీరు నడిపించమని వేడుకొంచున్నాం. ఈ రాత్రి వేళ ఎవరెవరైతే నాయన నిద్రలేమితో బాధపడుతున్నారో వారిని కూడా మీరు కనికరించి మంచి నిద్ర అనుగ్రహించండి. ముఖ్యంగా వారి హృదయంలో ఉన్నటువంటి కోపము, ద్వేషము తీసివేయండి, క్షమాపణ కూడా అనుగ్రహించండి. వారి హృదయాలలో నెమ్మదిని అనుగ్రహించండి, ప్రశాంతతను అనుగ్రహించండి, దుఃఖమును బాధను తీసివేయమని ప్రార్థిస్తున్నాము మా ప్రభానైనా. మరి ఈ రాత్రి మేము నిద్రించబోతుండగా మీరు మాకు తోడుగా ఉండమని వేడుకొంచున్నాం. సేవకులందరినీ ఆశీర్వదించండి. వారందరూ కూడా ఎంతో ఆ ఆసక్తితోనైనా అనేకుల కొరకు ప్రార్థనలు చేస్తున్నారు. మీరు వారి ప్రార్థనలు అంగీకరిస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవా, ఈ రాత్రి మేము నిద్రించబోతున్నాము. రేపటి దినాన మేము చేయవలసిన పనులన్నీ నీ చేతులకు అప్పగించుకున్న ఉన్నాము. ఆ పనులన్నీ కూడా చక్కగా జరిగించమని నడిపించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, మీకే అప్పగించుకున్నాము. ఈ రాత్రి కూడా నాయన మరి మాకు తోడై ఉండండి. ఏ తెగులు మా కూడా సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చినందుకు నీకు వందనములు తండ్రి. ప్రభా, మాకు మీరు తోడుగా ఉన్నారు. కొనుకక నిద్రపోక మమ్మల్ని కాపాడే దేవుడు. రాత్రి వేళ కలుగు ఏ భయాలు కూడా మమ్మల్ని ఏమీ చేయకుండా మీరు మమ్మల్ని తప్పించే దేవుడు అంటున్నారు తండ్రి. రాత్రి అంతయు ప్రభా నీ కాపుదల్లో మమ్మల్ని భద్రంగా కాపాడండి. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము మా దేవా, మా ప్రభా. మరి ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా మమ్మలను కాపాడమని ప్రార్థించుకుంటున్నాము. మంచి విశ్రాంతిని, రెస్ట్ను అనుగ్రహించండి. ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.